ఎలా ఉంది?
ఓకే, నార్మల్గా ఉంది. ఆమె ఫ్యాన్, ఆమె కోసం వచ్చిన మూవీ.
ఎట్లా ఉంది మూవీ? ఎట్లుంది? పర్లేదు చెప్పండి.
ఈమె చాలా పెద్ద ఫ్యాన్ హీరోయిన్ కి, ఈమె కోసం వచ్చినాం మేము. ఎట్లుందా అన్న మూవీ?
బాగుంది.
హీరోయిన్ బాగుందా? ఏం నచ్చింది మూవీలో?
వైష్ణవి.
ఆమె కోసం వచ్చినాం, నార్మల్గా ఉంది మూవీ. బాగుందా?
వైష్ణవి గారి డైలాగ్ చెప్పించు.
వైష్ణవి అంటే నా డైలాగ్ చెప్పు.
ఏం
బేబీ సినిమా చెప్పు. ఆమె అయితే వైష్ణవి అన్ని ఇప్పటి వరకు 2 మూవీస్ రిలీజ్ అయినాయి కదా, ఒక 100 టైమ్స్ చూసి ఉంటుంది. ఆమె పెద్ద ఫ్యాన్.
ఎట్లా ఉంది వైష్ణవి? ఎట్లా ఉంది మూవీలో?
మంచిగా ఉంది.
మంచిగా ఉంది. బేబీ మూవీలో బాగుందా, ఇందులో బాగుందా?
ఇందులో
ఇందులోనే నచ్చిందా? సో ఈ మూవీ ఎలా ఉంది? సిద్ధు జొన్నలగడ్డ డైలాగ్స్ ఎట్లున్నాయి?
మంచిగా ఉన్నాయి.
ఓకే, ఎంత ఇస్తావు సినిమా? మళ్ళీ ఇంకోసారి వెళ్తావా?
ఓటీటీలో వస్తే ఎన్ని టైమ్స్ చూస్తావు చెప్పు?
100 టైమ్స్.
నార్మల్గా ఉందండి అంత. హీరో కామెడీ బాగుంది కానీ మూవీ అంత పెద్ద గ్రిప్ ఏం లేదు.
హీరోయిన్ గురించి ఏం చెప్తారు మేడం? వైష్ణవి చైతన్య గురించి ఏం చెప్తారు?
ఆమె బాగుంది కానీ ఎక్కువ కనిపించలేదు. హార్డ్లీ ఒక హాఫ్ 45 మినిట్స్ ఉంటుందేమో మొత్తం.
సాంగ్స్ ఎలా ఉన్నాయి?
ఒకటే సాంగే కదా, ఇంకో సాంగ్ ఏదో ఉంది హిందీలో, బాగానే ఉంది. అంటే పెద్ద ఇంకా హిట్ టాక్ వచ్చే అంత ఏం లేదు.
అంటే
డైరెక్టర్ మార్క్ కనబడింది బొమ్మరిల్లు భాస్కర్ మార్క్.
అంత ఏం లేదు.